ఇక్కడ చూడండి ఒక వార్త. పాలనను సెట్ చేద్దామంట, పూర్తి స్థాయిలో గాడిన పెట్టాలని సీఎం రేవంత్ నిర్ణయం. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ముందుకెళ్లాలి, మన సర్కారు ఎజెండాను ప్రజల్లోకి తీసుకుపోవాలి, మంత్రులు ఉన్నతాధికారులకు సీఎం ఆదేశం. రెండు మూడు రోజుల్లో పిఎస్ల నియామకం అంట. మరి నెల రెండు నెలన్నర అవుతున్నా కానీ రెండు నెలలు కావస్తున్నా కానీ ఇంకా పాలన సెట్ చేసుకునే పనిలోనే ఉన్నారా మీరు? ఇంకెన్ని రోజులు సెట్ చేసుకుంటారు స్కూళ్ళు టైట్లు బిగించుకోవడానికి? పూర్తి స్థాయిలో గాడిన పెట్టాలని నిర్ణయం, గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు చేసేది అదే. మీరు గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్పుకుంటే రెండు నెలలు గడుపుకుంటూ వచ్చారు, డొలుపుకుంటూ వచ్చారు. ఇంకొక నెల ఉంది మీరు చెప్తున్న వంద రోజులకు. ఆ వంద రోజులు అయిపోయినాక అప్పుడు మిమ్మల్ని దొరుకుతారు జనం. ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేది ఆలస్యము, మిమ్మల్ని ఎక్కడ దొరుకుతారో మీరు చూస్తూ ఉంటారు, ప్రజలు ప్రజలు చూస్తూ ఉంటారు, వీళ్ళకు కూడా అర్థమవుతా ఉంది అక్కడ దొరుకుతారా ఇక్కడ దొరుకుతారా అని. ఆహా, ఒక వార్త చూడండి. IT శాఖ చేతుల్లో ధరణి పెట్టి సర్కారు భూములను హాంఫర్ట్ చేసినట్ట. బయటకు వస్తున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల లీలలు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో చూడాల్సిన పనులన్నీ టీఎస్టీఎస్కి అప్పగింత. టీఎస్టీఎస్ స్పెషల్ కమిషనర్కే ధరణి పోర్టల్ బాధ్యతలు. పోర్టల్లో ఏ భూమిని మార్చాలన్నా IT శాఖలోనే కీ అంట. ఇదే అనుగుణంగా ఎనిమిది వేల ఎకరాల వేల ఎకరాల ప్రభుత్వ వివాదాస్పద ల్యాండ్స్ కబ్జా. పోర్టల్లో జరిపిన తతంగం అంతా సీక్రెట్. రంగారెడ్డి, మేడ్చలు, సంగారెడ్డి, వికారాబాద్లో భారీ అక్రమాలు గుర్తించిన కొత్త ప్రభుత్వం అంట. ఎక్కడెక్కడున్నావు ఎన్ని నాలుగు జిల్లాలలో భారీ అక్రమాలు జరిగినాయంట. పెట్టు పెట్టు ప్రజల ముందుకు పెడితే తెలుస్తుంది మొత్తం ఏడాడు జరిగినాయి, సర్వే నెంబర్లు ఏంటివి అవి తీసి పెట్టుర్రి, దాని వెనకాల ఉన్న కథ కూడా తెలుస్తుంది. మన మీరు చెప్పినట్టే కదా, మన ఇదే ఇదే వెలుగోడు రాసిండు ఆ ఆ బ్రోకర్ గాడు మల్లిగాడు వైట్ పేపర్ తీసుకొచ్చి మొత్తం ఈడ ఈడ మొత్తం ఇవన్నీ కబ్జాలు అయినాయి అని చెప్పి రాస్తే వాడు చెప్పిన సర్వే నెంబర్లు కొడితే అన్ని ప్రభుత్వ భూమి అని ఇంకా అట్లనే ఉంది రికార్డులల్లా. ఇప్పుడు కబ్జా పెడితే వాని పేరు మీద మార్చుకోవాలి కదా, ప్రభుత్వ భూమి అని చెప్పేసి దాని మీద ఆ ధర్నాలు ఇంకా అట్లా చూపిస్తూనే ఉన్నది. అంటే వాడేదో చెప్తా ఉంటాడు, వీళ్ళేదో రాస్తూ ఉంటారు. ఆయాల వాడు చెప్పిన దానికి వీళ్ళు రాసిన దానికి ఎంత క్రెడిబిలిటీ ఉందో ఇవాళ వీడు వీడు రాస్తున్నటువంటి వార్తలకు కూడా గంతే క్రెడిబిలిటీ ఉంటుంది. సరే జరగవచ్చు అక్కడక్కడ అవక అవకతవకలు, కానీ ఇక మొత్తము ఇప్పుడు గత ప్రభుత్వమే దొబ్బేయాలి, ఇప్పుడు వచ్చే ఎన్నికలల్లో లాభం చేకూర్చుకోవాలి. ఈ వీళ్ళ పనే ఇది, మొత్తం అన్ని కట్టకట్టుకొని అదే పని చేస్తూ ఉంది. ఇందులో ఒక ఒక వార్త ఉంది, స్పెషల్ వార్త, ఇది చూడాలి జర మనం. ఇక చూడండి, కాళేశ్వరం ఆగింది, ఎస్ఆర్ఎస్పి సాగింది. సూర్యాపేట జిల్లాలోని కోదాడ దాకా శ్రీరామ్ సాగరు ప్రాజెక్టు నీళ్లు, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు మిడ్ మానేరు ఎల్ఎండి నుంచి నీటి విడుదల. ఇన్నాళ్లు ఏ జిల్లాకు నీళ్లు వదిలినా కాళేశ్వరం జలాలే అంటూ గత ప్రభుత్వం కలరింగు. ఎస్ఆర్ఎస్పి ఆయకట్టును కాళేశ్వరం ఆయకట్టుగా చూపేటువంటి ప్రయత్నము అదే పనిగా ప్రచారం చేస్తున్న గత సర్కారు పెద్దలు, కొందరు ఇంజనీర్లు. అయితే ఇక అదే కవర్ చేసుకోవడానికి వెలుగోనికి మామూలుగా అయితలేదు. ఇప్పుడు ఏమైందంటే సరే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి నుంచే మొత్తము ఆ కాకతీయ కెనాల్ కావచ్చు, వరద కెనాల్ కింద ఉన్నటువంటి అంతా పారుతుందని అనుకుందాం కాసేపు నువ్వు చెప్పింది.
మరి ఎందుకు పోయినసారికి ఈసారికి ఐదు లక్షల ఎకరాలకు సాగు తగ్గింది? అధికారులు ఇస్తున్నటువంటి లెక్కనే అది. ఆ లెక్క నువ్వు రాయలేదనుకో, అవి రాయవు నువ్వు. పోయినసారికి ఇప్పటికీ ఐదు లక్షల ఎకరాలకు సాగు ఎందుకు తగ్గిపోయింది? ఆ నీళ్ళు ఎందుకు ఇస్తలేరు ఆ ఎకరాలకు? మేము ఇయ్యమనేట ప్రకటించిర్రు, ఏ విధంగా ప్రకటించిర్రు? ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు వాస్తవానికి మిడ్ మానేర్ కింద ఎండిపోయినాయి మొత్తం చాలా వరకు పంటలు. మిడ్ మానేరే అడుగంటినాయి మొత్తం జలాలు. ఇంకా ఎల్ఎండిలో కూడా వాటర్ ఉన్నాయి, ఎల్ఎండి నుంచి వాటర్ ఇస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు అయితేనేమో కరీంనగర్ జిల్లా వాళ్ళకి ఇవాళ పూర్తి స్థాయిలో స్టేజ్ వన్ కింద ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ కింద ఉన్నటువంటి ఆయకట్టుకు పూర్తి స్థాయిలో నీళ్ళు ఇస్తే సరిపోతుంది. లేదనుకుంటే స్టేజ్ టూ కింద ఉన్నటువంటి ఈ నల్గొండ ప్రాంతానికి నీళ్లు రావాలంటే స్టేజ్ వన్ ఎండబెట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ స్టేజ్ వన్ ఎండబెట్టారు సగం బడ ఎండబెట్టి ఇక్కడ తుంగతుర్తికి సూర్యాపేటకు నీళ్ళు వస్తలేవని చెప్పేసి ప్రజలు ఒక అపోహలో ఉన్నారు. వీళ్ళు రాగానే నీళ్ళు ఆగిపోయినాయి అనుకుంటున్నారు. కాబట్టి ఈ పైన ఉన్నటువంటి ఈ కరీంనగర్ స్టేజ్ వన్ కింద ఉన్నటువంటి వాటిని ఆయకట్టును ఎండబెట్టి స్టేజ్ కింద ఉన్నటువంటి వాటి వాటికి నీళ్ళు ఇస్తున్నారు అనమాట. స్టేజ్ టూ కింద నీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చినాయి, మరి ఇవి ఎన్ని రోజులు వస్తాయి, ఎప్పటిదాకా వస్తాయి, ఏంది అనేది కూడా మనం చూద్దాం. అందుకే నేను ఏం చేస్తున్నా అంటే ఈ రెండు మూడు రోజులలో ప్లాన్ చేస్తా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరము అదంతా మళ్ళీ ఒకసారి రౌండ్ వేస్తాము, ఎస్ఆర్ఎస్పి పోతాము, మిడ్ మానేరు పోతాము, లోయర్ మానేరు పోతాము, అన్ని పోయి తిరిగి ఒకసారి చూద్దాం. అంటే ఎంత పండింది, ఎంత ఎండింది, ఏంది కట్ట అక్కడ ఉన్నటువంటి రైతులని ఇవన్నీ కూడా కనుక్కొని వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇవి రాసుకోవాలని సరిపోదు కదా, మేము గ్రౌండ్లోకి వెళ్తాను కూడా మంచి మంచి అస్త్రాలు ఇస్తున్నాం, నువ్వే చూద్దాం అది కూడా. సో కాబట్టి కరీంనగర్ ఎండబెట్టిర్రు, ఇప్పుడు సూర్యాపేట నల్గొండ వైపు పంపిస్తున్నారు అనమాట. ఎందుకంటే అంతా ఇక్కడ కాలువలో ఎండిపోతున్నాయి కదా, ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి కరీంనగర్ ఎండితే ఎండింది, ఇక్కడ మాత్రం నిండాలని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు. స్టేజ్ వన్ వస్తే స్టేజ్ టూకి రావు ఇప్పుడు పరిస్థితిలో, స్టేజ్ టూకి వస్తే స్టేజ్ వన్కి రావు.